R C sixteen Buchibabu సినిమాలో రామ్ చరణ్ రోల్ ఏంటి, ఏ రోల్లో కనిపిస్తాడు, మెగా ఫ్యాన్స్ ఎంతవరకు అయితే సాటిస్ఫాక్షన్ అవుతారో ఈ వీడియోలు చూద్దాం. ముందు నెక్స్ట్ లైక్ సపోర్ట్ చేయండి. మరి త్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ తమిళ దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా అయితే చేస్తున్న సంగతి అందజేసింది. ఇక ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ కూడా జరుపుకుంది. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ మూవీ గత కొన్ని రోజులుగా షూటింగ్ బ్రేకప్ అవుతూ వస్తుంది. అయితే ఇప్పటివరకు పలు కారణాల వల్ల వాయిదా పడిన ఈ సినిమా కొంతవరకు అయితే కంప్లీట్ అయిందని చెప్పాలి. నైన్టీ నైన్ పర్సెంటేజ్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఇక ఈ సినిమా ముందుగా ఈ ఏడాది సమ్మర్లో అయితే వస్తుందని తెలుస్తుంది. అయితే శంకర్ ఎక్కువ తన టైంను భారతీయ టూలో పెట్టడం వల్ల గేమ్ చేంజర్ షూటింగ్ అయితే డిలే అవుతూ వచ్చింది. ఇక మొన్నటి వరకు ఆగస్టులో విడుదలవుతుందని మూవీ కాగా లేటెస్ట్గా సమాచారం ప్రకారం ఈ సినిమా అక్టోబర్ రెండు అయితే రిలీజ్ అవుతుంది. ఎక్కువ పక్కన పెడితే RC sixteen movie కోసం ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చిందని చెప్పాలి. ఇకపోతే ఈ సినిమా అయితే ఒక స్పోర్ట్స్ డ్రామాకి అయితే రాబోతుందట. ఇక రామ్ చరణ్ రోల్ పై చాలా రూమర్స్ కూడా మొన్నటి వరకు వచ్చాయి. ఇక ఈ విషయం మీద కొత్తగా సినిమా స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ మీద వస్తుందని మూవీ యూనిట్ అయితే రీసెంట్గా అయితే అప్డేట్ ఇచ్చింది. ఈ సినిమాలో రామ్ చరణ్ రన్ అప్ గా కనిపిస్తాడు. ఇది పూర్తిగా ఫిక్షన్ క్యారెక్టర్ గా వస్తుంది. అయితే రూరల్ బ్యాక్ డ్రాప్ లో జరిగే యాక్షన్ డ్రామా కూడా ఉండబోతున్నట్టు ఈ మూవీలో. ఇక సినిమా అన్ని వర్గాలు ఆకట్టుకునేలాగా ఉండబోతుందని తెలిసింది. అంటే రాజమౌళి తెరకెక్కిన సై మూవీ లాగా అయితే ఒక స్పోర్ట్స్ డ్రామాగా అయితే రాబోతుంది. కాబట్టి దీనిలో పక్కా మాస్ యాక్షన్ అయితే రాబోతుందని తెలుస్తుంది. ఇక దీనిలో చాలా మంది సీనియర్ యాక్టర్ సీనియర్ యాక్టర్లు అయితే ఉన్నారని తెలుస్తుంది. ఇక మూవీ అయితే సెట్స్ మీద కూడా వెళ్ళి షూటింగ్ కూడా జరుపుకుంటుంది. ఇక ఈ సినిమాలో ఒక కీ ఒక కీలక పాత్రలో అయితే హిందీలో టైగర్ శ్రాఫ్ నటిస్తున్న విషయం కూడా తెలిసింది. అంటే ఇదివరకు ఎప్పుడు ఈ ఈ బాలీవుడ్ టాలీవుడ్ హీరోతో ఒక బాలీవుడ్ హీరో ఎప్పుడు యాక్ట్ చేయలేదు. అలాంటిది ఒక హిందీలో నటిస్తున్న మంచి క్రేజ్ ఉన్న హీరోని అయితే దీనిలో అయితే దింపుతున్నారని తెలుస్తుంది. ఇక విలన్ గా కూడా మంచి రోల్ ఉన్న కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ పుత్ని అయితే కనిపించబోతున్నారు. ఇక విజయ్ సేతుపతి కూడా దీనిలో అయితే కీలక రోల్ అయితే విలన్ రోల్ లో కనిపించబోతున్నారు. ఇక టైగర్ ష్రాఫ్ అనే హీరో అయితే హిందీలో మంచి క్రేజ్ ఉన్న హీరో దీంట్లో ఒక రామ్ చరణ్ పోటీగా అయితే దిగబోతున్నారని తెలుస్తుంది. ఇక అది అలా పక్కన పెడితే ఈ సినిమా టైటిల్ విషయంలో ఒక వార్త సోషల్ మీడియా గట్టిగా వినిపిస్తుందని చెప్పాలి. ఇక ఈ సినిమా టైటిల్ కూడా గట్టిగానే ప్లాన్ చేశారు. ఇక పెద్దయిన టైటిల్ అయితే ఖరారు చేశారు మూవీ టీం. గతంలో ఎన్టీఆర్ కోసం buchibabu టైటిల్ అయితే లాక్ చేసి పెట్టారంట. కాకపోతే ఈ మూవీకి సూటబుల్ అవుతుందని ఈ మూవీని అయితే పెద్ద టైటిల్ అయితే ఖరారు చేసి పక్కన పెట్టారు. ఇక ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఇక మూవీని నూతన నిర్మాణంతో మన చిరంజీవి ప్రారంభించడం జరిగింది. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ కనిపించబోతుంది. ఇక లేటెస్ట్ గా మరో ఇంకో హీరోయిన్ కూడా కనిపించబోతున్నారు. అంటే ఇద్దరు హీరోయిన్లు ఉండబోతున్నారు అంటే ఈ మూవీలో. ఇక గేమ్ చేంజర్ విషయానికి వస్తే ఈ మూవీ దిల్ రాజు నిర్మిస్తున్న మూవీ తొందరలో అయితే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ బ్యానర్ అయితే పాన్ ఇండియా లెవెల్ అయితే భారీ ఎత్తున అయితే రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా కోసం రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇక రామ్ చరణ్ డ్యూయల్ రోల్ అయితే ఈ మూవీలో కనిపించబోతున్నారు. అయితే ఇది పక్కన పెడితే పక్కా గేమ్ చేంజర్ సినిమా పక్కా బ్లాక్ బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఇక RC sixteen movie విషయానికి వస్తే పక్కా స్పోర్ట్స్ డ్రామా కాబట్టి ఆడియన్స్ పక్కన వస్తుంది. మరి మీకైనా ఎలా అనిపించింది కింద వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.